హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సమ్మర్లో ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా గ్రీన్గా ఉండడానికి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకుందాము. పుచ్చకాయ ముక్కలండి. పుచ్చకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసి వాటర్లో 2-3 రోజులు నానబెట్టండి. నానబెట్టాక మిక్సీ వేయండి. మిక్సీ వేస్తున్నాను. మిక్సీ వేసుకుందాము. ఇలా మెత్తగా రావాలండి పేస్ట్. ఇలా వేసుకోవాలి పుచ్చకాయ ముక్కల్ని. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఇది గిన్నెలో వేసుకుందాము. గిన్నెలో వేసుకుందాం పేస్ట్ అంతా. ఈ ముక్కల్ని కూడా మిక్స్ చేసుకుందాము. చూడండి మెత్తగా వచ్చేసింది పేస్ట్ లాగా. ఇంత మెత్తగా వేసుకోవాలి. ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడు వాటర్లో బాగా కలుసుద్ది లిక్విడ్. ఇప్పుడు గిన్నెలో వేసుకుందాము.
చూడండి ఈ లిక్విడ్ ఎంత గ్రీన్గా ఉందో. చాలా హెల్దీ అండి మొక్కలకి. చాలా గ్రీన్గా హెల్దీగా చాలా బాగుంటాయి మొక్కలు. మనకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైందండి. ఇప్పుడు మొక్కల దగ్గరికి వెళ్దాము. తులసి మొక్క అండి, చాలా బుషీగా, హైట్గా, హెల్దీగా, గ్రీన్గా చాలా బాగా పెరిగిందండి. తులసి మొక్క చాలా బాగుంది. క్రోటన్ ప్లాంట్ అండి. చూడండి ఎంత గ్రీన్గా హెల్దీగా పెరిగిందో. ఈ లిక్విడ్ పోయటం వలన మొక్కలన్నీ ఇలా గ్రీన్గా హెల్దీగా ఉన్నాయండి. అందుకనే మీకు ఈ మొక్కల్ని చూపిస్తున్నాను. ఇది వెర్బెనా ప్లాంట్ అండి. ఒక చిన్న కొమ్మనేసాను. చూడండి ఎంత బాగా పెరిగిందో. మొక్కలు బాగా పెరగాలి అని అంటే మట్టి కూడా బాగుండాలండి. మట్టి బాగుండాలి, లిక్విడ్ ఫర్టిలైజరు ఇవ్వాలి. అప్పుడే గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి మొక్కలు. పర్పుల్ హార్ట్ అండి, చాలా అందమైన మొక్క. ఈ మొక్క కలరు చాలా బాగుంటుంది, చాలా బుషీగా పెరిగింది. మొక్కలు ఇలా అందంగా బుషీగా పెరగాలంటే మట్టి బాగుండాలి. మట్టిలో కంపోస్ట్ ఉండాలి, ఇసుక ఉండాలి, వరిపొట్టు ఉండాలి, వేపపిండి ఉండాలండి తప్పనిసరిగా. ఇవన్నీ ఉంటేనే అందంగా బుషీగా హెల్దీగా పెరుగుతాయి మొక్కలు. ఇప్పుడు ఈ పుచ్చకాయ పేస్ట్ని ఈ వాటర్లో కలుపుకుందాము. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. సమ్మర్ అంతా మనం వాటర్ మెలన్ తింటాం కదండి. తిన్న తర్వాత ఆ తొక్కల్ని ఇలా పేస్ట్ లాగా తయారు చేసి మొక్కలన్నిటికీ ఇవ్వండి. చాలా బాగుంటాయి, చాలా హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయి, చాలా అందంగా ఉంటాయి. ఈ వాటర్లో కలుపుతున్నాను. చూడండి వాటర్ ఎంత గ్రీన్గా వచ్చేసాయో. ఇప్పుడు ఈ లిక్విడ్ని అన్ని మొక్కలకి ఇచ్చేద్దాము.
స్నేక్ ప్లాంట్ అండి, ఎంత హైట్గా పెరిగిందో చూడండి, బుషీగా పెరిగింది. పక్కన పిలకలు కూడా వస్తున్నాయండి. కుండీ నిండుగా ఉంది. ఈ మొక్క ఇలా రావడానికి మట్టి కారణం అండి. ఫస్ట్ మట్టి బాగుండాలి, తర్వాత లిక్విడ్స్ వేస్తూ ఉండాలి. అప్పుడే మొక్కలు గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి. ఇప్పుడు లిక్విడ్ పోస్తున్నాను స్నేక్ ప్లాంట్కి. ఇది రోహియో ప్లాంట్ అండి. చూడండి ఎంత బుషీగా వచ్చిందో. 2 కలర్స్ ఉంటాయండి ఈ ప్లాంట్కి, చాలా బాగుంటుంది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్. 2 మొక్కలు ఉన్నాయండి రోహియో ప్లాంట్. ఇది పండనస్ ప్లాంట్ అండి, చాలా బాగుంటుంది ఈ మొక్క. దీనికి కూడా ఇస్తున్నాను. ఇవి సాంగ్ ఆఫ్ ఇండియా అండి. ఇవి 2 మొక్కలు ఉన్నాయి, రెండిటికి పోస్తున్నాను. ఇది పెడిలంతస్ ప్లాంట్ అండి, చాలా బుషీగా వచ్చింది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. క్రోటన్ మొక్కకి, తులసి మొక్కకి లిక్విడ్ ఇస్తున్నాను. ఈ స్నేక్ ప్లాంట్ కూడా బాగా హైట్ పెరిగిందండి, చాలా బాగుంది ఈ మొక్క. ఎన్ని పిలకలు వచ్చాయో చూడండి, 4-5 పిలకలు వచ్చాయి. దీనికి కూడా పోస్తున్నాను. ఇది అరేలియా అండి, అరేలియా మొక్కకు కూడా పోస్తున్నాను. చూడండి ఎంత బుషీగా ఉందో, చాలా బాగుంది ఈ ప్లాంట్. అరికాపాము అండి, అరికాపాముకు కూడా పోస్తున్నాను. ఈ మొక్క పేరు తెలియదండి, కానీ ఈ మొక్క చాలా అందంగా ఉంటుంది. దీని లీవ్స్ చాలా బాగుంటాయండి, చాలా అందంగా ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటుంది ఈ మొక్క. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. ఈ మొక్క ఫిలోడెండ్రాన్ అండి. దీని ఆకులే దీనికి అందము, చాలా బుషీగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. చూడండి మొక్కలు ఎంత గ్రీన్గా ఉన్నాయో, చాలా బాగుంటాయండి మొక్కలు. ఈ మొక్క డ్రసీనియా అండి, ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను.
ఇది అగేరా ప్లాంట్ అండి. తామర పువ్వులా ఉంటుంది. దీనికి ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా పెంచాలి పెంచేటప్పుడు. ఈ మొక్కకు కూడా పోస్తున్నాను. ఈ మొక్క పేరు తెలియదండి. దీని ఆకులు చాలా బాగుంటాయి, చాలా గ్రీన్గా ఉంటుందండి ఈ మొక్క. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. ఇక్కడ కూడా ఒకటి ఉందండి రోహియో ప్లాంట్. ఈ ప్లాంట్కి కూడా పోస్తున్నాను. గ్రీన్ ఆగ్లోనిమా అండి ఈ మొక్క, ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. సింగోనియం మొక్క అండి, దీనికి కూడా ఇస్తున్నాను. ఈ మొక్క మనీ ప్లాంట్ అండి, మనీ ప్లాంట్కి కూడా పోస్తున్నాను. పర్పుల్ హార్ట్ అండి, పర్పుల్ హార్ట్కి కూడా పోస్తున్నాను. ఈ మొక్క సిల్క్ మల్లి అండి, విత్తనం బడి మొలిచింది, మేము వేయలేదు, కానీ చాలా బాగుంది మొక్క. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. అన్ని మొక్కలకి లిక్విడ్ ఇచ్చేసానండి. మొక్కలు హెల్దీగా పెరగాలి అంటే మట్టి మంచిగా ఉండాలి. మట్టిని మంచిగా తయారు చేసుకోవాలి, అప్పుడే మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. సమ్మర్ అంతా వాటర్ మెలన్ తింటాం కదండి, చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా బాగుంటుంది. తిన్న తర్వాత తొక్కల్ని పడేయకుండా మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారు చేసి ఇస్తే మొక్కలు కూడా చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా బాగుంటాయి. చాలా అందంగా గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి. చాలా బాగుంటాయండి మొక్కలు.